గుడి కూడా ఈడకొచ్చి దేవుని ఇంటి ఎత్తుకొని పోయి ఐదారు తూర్లు మెరుగును కూడా చేసినాం. ఆ మెరుగును చేసిన తర్వాత ఇవంతా క్లీన్ చేసి చేయకుండా ఇసిపెట్టేసి పడిపోయి దొబ్బేసి దొబ్బెట్టుకో.
అనేది చాలా పవిత్రం అనేది మేము చిన్నప్పుడు రెండు మూడు మాటలు వచ్చినాం. మామూలుగా ఈ శివరాత్రికి జనం అనేది విపరీతంగా కనీసం ఒక 4-5 వేల మంది జనం వచ్చి ఇక్కడ పూజ చేసుకుని పోయేది. అంటే ఇది పురాతనం గుడి. ఈ చుట్టుపక్కల ఆరు ఏడు గ్రామాలకు కూడా గుడి అనేది లేదు. ఇది ఫస్ట్ గుడి. మళ్ళా గుళ్ళు అనేది ఏర్పడిండాయి. అప్పుడు ఏమిరా జరిగిందంటే, మేము చిన్నప్పుడు రెండు మూడు మాటలు వచ్చినాము, చాలా బాగుండింది. మా ఊరు ఐ ఊర్లే పూజారులు కూడా, చలమంగళము ఐ ఊర్లే ఇక్కడ పూజారులు ఫస్ట్ నుంచి కూడా. ఇప్పుడు కూడా పూజారులు అనేది వాళ్ళేనంట. కానీ ఇప్పుడు ఇది శిథిలమైంది కాబట్టి వాళ్ళు రావడం లేదు. కానీ బసవరాజు కండిగోళ్ళకి మెయిన్ ఫేమస్, వాళ్ళకి ముఖ్యంగా శివరాత్రి నాడు ఈరోజు కూడా విగ్రహాలు అనేది కొంచెం ఉన్నాయి. వాటిని శివరాత్రి నాడు తీసి ఆ రోజు మాత్రం ఆ ఊర్లోనే మెరవని చేసి ఇది చేస్తారు. మళ్ళా బందోబస్తుగా రోజు నైవేద్యం పెడతారంట వాళ్ళు ఆ విగ్రహాలకి. బయటంతా కూడా తీరు ఆ విగ్రహాలు. ఒక శివరాత్రికి మాత్రమే తీసి ఆ ఊర్లోనే మెరవని కూడా, మా ఊర్లో కూడా దేవుడు అట్లా ఆడ అంతా టెంకాయలు ఇస్తారు. కావున కాబట్టి మనం ఈ ఎవరో మనం, ఎందుకంటే జనాలు ఏమంటే ఈడేందో విగ్రహాలంతా కొట్టేసి వెళ్ళిపోయినప్పుడు జనాలు ఏమంటే కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా ఏమన్నా ఉందేమో ఎత్తుకోమదామని అనుకుంటారు. కానీ అదంతా తప్పు. ఎలా అంటే ఎవరికో చూడండి, ఈరోజు వస్తానే ఇక్కడ కంపలంతా పైకెత్తి దూరినాం. ఆ కంపల కింద దూరి మనం దీంట్లోకి ప్రవేశించినాం. ప్రవేశిస్తానే మళ్ళీ ఈ కంపలంతా క్లీన్ చేయడం మంచిగా జరిగింది. ఆ రోజు పూజ చేస్తానే కనీసం నా కొడుక్కి జాబుకి 1,00,000 రూపాయలు ఇస్తామంటే కూడా దొరకడం లేదు ఈ సాఫ్ట్వేర్ ఇది. దీంట్లో ఈ కంపలు పూజ చేసి మంచిగా చేసిన రోజు ఆ రోజే ఉద్యోగం కూడా సాఫ్ట్వేర్గా జాయిన్ అయ్యడం కూడా జరిగింది. అంటే అమ్మవారి మహిత్యం అనేది చెప్తా.
ఇది బసవరాజ్ కండ్రిగలో అన్నపూర్ణమ్మ గుడి. ఇది 65 ఏళ్ళ క్రితం చాలా వైభవంగా, చాలా బాగా శివరాత్రికి చాలా వైభవంగా పండుగ జరిగేది.
200
మా తాత ఎప్పుడూ చెప్తుండేవాళ్ళు, ఇక్కడ నాటక ప్రదర్శనలు, కళాఖండాలు ఎన్నో జరిగేవని ఇక్కడ చరిత్ర అంతా మాకు చెప్పారు. మాకు తెలిసినంత వరకు మేము చాలా సార్లు వచ్చాము. చాలా శిథిలావస్థకు వచ్చేసింది గుడి, చాలా కూలిపోయే స్థితిలో ఉంది. అలాంటిది ఇక్కడ నుంచి 130 కిలోమీటర్ బెంగళూరు నుంచి ఎవరో ఈయన అన్నగారు, వెంకటేష్ అన్నగారు వచ్చి దీని గురించి తెలుసుకొని, భాస్కర్ అన్న అనే వ్యక్తి ద్వారా తెలుసుకొని ఇక దీన్ని బాగు చేద్దామని ఒక అడుగు ముందుకేశారు. ఆయన సహకారంతో అందరూ కలిసి ఆయన జతలో కలిసి నడిచి ఈ గుడిని ఏమన్నా రెడీ చేయించాలా అనేసి మనం అందరూ కోరుతూ.
పలమనేరు తాలూకు ఇది
బసవరాజు ఇది పలమనేరు తాలూకు బసవరాజు ఇది. ఇక్కడ అమ్మ గండిగా ఇది అమ్మనోరు గుడి చాలా విశేషంగా ఉంది.
గండ్రిగా
ఇక్కడ సోమేశ్వరం గుడి కూడా ఉంది. ఇక్కడ ఉండే సహకారం ఏం చేయాలంటే ప్రభుత్వం ఇక్కడ ఏం ప్రభుత్వం ఉందో అది వచ్చేసి సహకారం చేయాలి అని అందరి పరంగా కోరుకుంటున్నాను. చాలా పాడుగా ఉంది గుడి, అభివృద్ధి చేయాలని చెప్తున్నాను.
పునర్నిర్మాణం చేయాలి
అభివృద్ధి కావాలి అనేసి కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాం. బెంగళూరు నుంచి వచ్చినాము. ఇది పురాతనమైన దేవస్థానము అన్నపూర్ణేశ్వరమ్మ సోమేశ్వర స్వామి టెంపుల్ అనేసి. ఇక్కడ చాలా గలీజ్ అయిపోయి ఇక్కడ ఏమి అజ్జపెట్టే కాకుండా పరిస్థితిలా ఉండే.
ఈ మా వీళ్ళు భాస్కర్ అన్న వాళ్ళు ఇంకా ఈ మట్టంకి వచ్చింది. దీనికి ఇంకా అనేక పనులు ఉన్నాయి. ఇంకా ఇక్కడ విగ్రహం లేదు, ఇట్లా ఏమేమో చేస్తున్నారు, లేనిపోందంతా చేస్తున్నారు. దీన్ని కొంచెము అధికారులు, మంత్రి గారు కానీ వాళ్ళు ఎవరో జవాబుదారీ తీసుకొని కొంచెము గ్రామస్తులకంతా సాయం చేస్తే గ్రామస్తులు అంతా కలిపి ఈ దేవస్థానంని కొంచెము పునర్నిర్మాణం చేయాలనేసి నేను కోరుకుంటున్నాను.
నమ్మకం ఉంటే మీరు 10 మంది చేకూర్చండ, మేము కూడా ఏదో 100 50 మేము కూడా సాయం చేస్తాము స్వామి.
అక్క మీరు ఇంటికి రా, నిల్చుకుందువా.
ఇలా తీసుకోవాలి.
యారా తోట.
పోమ్మా, తీసుకుంటే అమ్మా.